సర్వకళలు తన ఆత్మగా కలిగి సమస్తమైన కళలకు అధినాథురాలుగా అంటే అధినాయకగా శ్రీచక్రాత్మకమైన సహస్రార చక్రంలో నెలకొని ఉన్న చంద్రమండలం నుంచి సర్వకళా స్వరూపములను సృష్టిస్తూ అన్ని కళలకు అధినాయకురాలైన సమస్త జీవులను ఉత్తేజనం గావించి అలా చేస్తూ ఉన్న జగన్మాతను మనం కళానాథ అనే నామంతో కనుక మనం ఎల్లప్పుడూ నిత్యం భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఉన్నట్లయితే ఇక్కడ అమ్మవారు అన్ని కళలకి అధినాయకురాలు అని చెప్పుకున్నాం కదా. ఏ ఏ కళలలో అయితే మనం ప్రావీణ్యం కావాలనుకుంటున్నామో ఆ కళల యందు మనకి ప్రావీణ్యం లభించి ఆ కళల్లో మనల్ని గురువులుగా అమ్మవారు తీర్చిదిద్దుతారు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 612వ నామము కళానాథ. ఈ కళానాథ నామానికి అర్థం ఏంటి అంటే సర్వకళలకు స్వామిని. మనం ముందు నామంలో చెప్పుకున్నాం కళాత్మిక అనే నామానికి అన్ని కళలు తానే స్వయంగా అయి ఉన్నది అని, ఆ అన్ని కళలు అమ్మవారి యొక్క పాదాల నుంచి ఉద్భవించాయి అని చెప్పుకున్నాం కదా. ఈ అన్ని కళలకి అమ్మవారే స్వామిని అన్నమాట. ఈ కళాత్మిక, కళానాథ ఈ రెండు జంట నామాలు. కళాత్మిక అనే నామము జగన్మాత సర్వకళలు తన ఆత్మగా కలిగింది అని వివరిస్తే, ఈ నామము కళలకు ఆ తల్లి అధినాథురాలు లేదంటే రవ్వి అంటే నాయకురాలు అని తెలియజేస్తుంది అనమాట. కళలన్నిటికీ నాథుడు సహస్రాచక్రంలో కొలువై ఉన్న చంద్రుడు. ఈ చంద్రమండలం ఎక్కడుంటుంది చెప్పుకున్నాం కదా, చంద్రమండలంలో శ్రీచక్రాత్మకం కాబట్టి ఆ చంద్రమండల రూపమే జగన్మాత లలితా త్రిపుర సుందరి అనమాట. సహస్రార చక్రంలో సహస్రదళ పద్మంలో వెలిసి ఉన్న బిందువే శ్రీమాత యొక్క నిలయం. ఆ బిందువు నుండి ఈ సమస్త కళల సృష్టి జరుగుతూ ఉంటుంది. గత నామంలో మనం కళాత్మికలో పేర్కొన్న అగ్ని కళలు, సూర్యకళలు, చంద్రకళలు, అవస్థల రూపమైన కళలు, చతుషష్ఠి విద్యా కళలు, చతుషష్ఠి వృత్తి కళలు, మంత్రములు, బీజాక్షరములు మొదలైన కళలన్నిటికీ కూడా ఆ తల్లి అధిపతిగా ఉన్నది అని వసన్యాది వాగ్దేవతలు జగన్మాతను కళానాథ అనే నామంతో స్తుతించారు. చంద్రుడు షోడశ కళా ప్రపూర్ణుడు కదా. మన శరీరంలో ఇవిడి ఉన్న ఈ 16 చంద్రకళలను ప్రశ్నోపనిషత్తు 6వ ప్రశ్నలో ఈ విధంగా వివరించిందనమాట. 1 ప్రాణము, 2 శ్రద్ధ, 3 ఆకాశము, 4 వాయువు, 5 అగ్ని, 6 జలము, 7 భూమి, 8 ఇంద్రియములు, 9 మనస్సు, 10 అన్నము, 11 బలము, 12 తపస్సు, 13 వేదమంత్రములు, 14 కర్మకాండలు, 15 లోకములు, 16 ప్రాణుల యొక్క పేర్లు. ఈ 16 కళలకు ముఖ్య ప్రాణ రూపంలో మన హృదయంలో వెలిసి ఉండే కళానాథ అని కీర్తింపబడిన పరదేవత అయిన సాక్షాత్తు లలితాంబకియే, జగన్మాతయే. ఇంద్రియములు గనక మనం ఈ కళలతో సంకేతించినట్లయితే ఇంద్రియములన్నిటికీ అధిపతి అయిన మనస్సును సూచించే చంద్రుడు కళానాథుడు అవుతాడు. ఆ మనస్సులో కొలువై ఉన్న జగదీశ్వరి కళానాథ అనే నామంతో కీర్తింపబడుతుంది. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు గల 16 కళలు జగన్మాత రూపమే కదా. అదేవిధంగా పంచభూతాలైన పృథ్వీ, వ్యాపస్తేయు, వాయో, ఆకాశములు, పంచప్రాణములు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు ఈ 16 కళ యొక్క రూపము. వీటన్నిటి రూపము కూడా సాక్షాత్తు ఆదిపరాశక్తి అయిన లలితాంబకియే. కళాకారులకి జీవనోపాధి కల్పిస్తూ సమాజంలోని దురాచారములను ఎండగడుతూ జనులకు విజ్ఞాన వినోదాన్ని కలగజేసే ప్రదర్శన కళారూపంలో, జానపద కళారూపంలో, సంగీతానికి సంబంధించిన కళలు, నాట్య సంబంధమైన కళలు, కావ్య సంబంధమైన కళలు, హస్తకళలు, శిల్పకళలు, సాహిత్య సంబంధమైన కళలు, దృశ్య కళలు, అంటే కళ్ళతో ఆస్వాదించగలిగిన కళలు, రేఖాచిత్రాలు, చిత్రలేఖనము, ముద్రణ, ఫోటోగ్రఫీ, చలనచిత్రకరణ, చలనచిత్ర నిర్మాణం వంటి ఈ అనేక ఇతరములైన కళారూపములన్నిటికీ కూడా అమ్మవారే అధినాయకురాలు. కాబట్టి ఆ తల్లిని కళానాథ అనే నామంతో వ్యవహరించారు. ఇన్ని రకాలైన కళాస్వరూపములను గనుక జగన్మాత ఈ విశ్వంలో ప్రవేశపెట్టి ఉండకపోతే అసలు మానవుని యొక్క జీవన గమనము ఎంతో నిస్సారమే, నిస్సత్తుగా ఉండేది కదా. మానవుల జీవన పరిస్థితులు అల్లకల్లోలంగా ఉండేవి. నైతిక విలువలు నశించిపోయి, సాంస్కృతిక సంపద అడుగంటిపోయి, ఎవరు ఏం చెప్తున్నారో తెలియని అధోగతి పరిస్థితులు నెలకొని ఉండేవి. ఈ విధంగా కాకుండా అనేక కళా స్వరూపములను తన నుండి సృష్టించి మానవులకు అందజేసిన జగదీశ్వరికి మనం ఎప్పుడూ రుణపడే ఉంటాము. ఆ తల్లికి మనం ఎన్ని శతకోటి వందనములు సమర్పించినప్పటికీ కూడా చాలా తక్కువే. సర్వకళలు తన ఆత్మగా కలిగి సమస్తమైన కళలకు అధినాథురాలుగా, అంటే అధినాయకగా శ్రీచక్రాత్మకమైన సహస్రార చక్రంలో నెలకొని ఉన్న చంద్రమండలం నుంచి సర్వకళా స్వరూపములను సృష్టిస్తూ అన్ని కాలాలకు అధినాయకురాలైన సమస్త జీవులను ఉత్తేజనం గావించి అలా చేస్తూ ఉన్న జగన్మాతను మనం కళానాథ అనే నామంతో కనుక మనం ఎల్లప్పుడూ నిత్యం భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఉన్నట్లయితే ఇక్కడ అమ్మవారు అన్ని కళలకి అధినాయకురాలు అని చెప్పుకున్నాం కదా. ఏ ఏ కళలలో అయితే మనం ప్రావీణ్యం కావాలనుకుంటున్నామో ఆ కళల యందు మనకి ప్రావీణ్యం లభించి ఆ కళల్లో మనల్ని గురువులుగా అమ్మవారు తీర్చిదిద్దుతారు. శ్రీమాత్రే నమః.